శాతంలో కూడా ఎక్కడ కూడా ఏమీ చేయనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పేసి మద్యపాన నిషేధం చేయడం కాదు కదా, కల్తీ మద్యం చేసి మరి పేద ప్రజలు ఎంతో మంది పట్టణ పెట్టుకున్నటువంటి వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా యువత విషయంలో ఆ రోజు చెప్పాడు, నేను ఉద్యోగాలు ఇస్తాను, మెగా డిఎస్సి అనౌన్స్ చేస్తాను. గత 5 సంవత్సరాల్లో నువ్వు ఒక్క డిఎస్సిలో ప్రకటించావా అంటే అక్కడ ఉన్నటువంటి చదువుకున్న విద్యార్థి విద్యార్థులు కూడా నువ్వు వెన్నుపోటు పొడిచావు. అన్నా క్యాంటీన్లు అదేవిధంగా ఉండేటప్పుడు పేదలకి కార్మికులకి ఉపయోగపడేటువంటి అన్నా క్యాంటీన్లు కూడా మరి నువ్వు వచ్చిన తర్వాత వెన్నుపోటు పొడిచి వాళ్ళు కూడా నువ్వు వెన్నుపోటు దాకా చేసావు. అదేవిధంగా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీస్కి వచ్చినటువంటి నిధులు కూడా లక్షల కోట్ల రూపాయలు నువ్వు విధులు మార్చి ఆ వర్గాలన్నీ కూడా వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అంటే ఇప్పుడు చెప్తాడు చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచాడండి అని చెప్పేసి, అంటే ఎన్ని కుంభకోణాలు ఆయన తప్పించుకోవడానికి చేసినటువంటి కుంభకోణాలకి ఈ తాలూకా వ్యవహార శైలి తప్ప నిజమైనటువంటిది ఏం కూడా చేయనటువంటి విషయం. మరి కూటమి ప్రభుత్వం 70% చేశారన్నది కూడా కొన్ని విషయాలు చెప్పాలి. 70%లో కూడా మరి మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు సహాయ సహకారంతో ఈ ప్రజలందరూ కూడా 164 సీట్లు ఇస్తే ఏదైతే మనకి ఇచ్చారో మరి మొదటి నెలలోనే పెన్షన్ 3,000 అన్నదాన్ని 4,000 రూపాయలు చేసి 2,720 కోట్ల రూపాయలు, అంటే నెలకి సంవత్సరానికి 34,000 కోట్ల రూపాయలు ఇచ్చేటట్టుగా ఈ కూటమి ప్రభుత్వం పెంచి చేయడం జరిగింది. అదేవిధంగా తొలి సంవత్సరంలోనే 16,347 ఉద్యోగాలు మెగా డిఎస్సి అనౌన్స్ చేసి ఇప్పుడు ఆల్రెడీ కార్యక్రమం కూడా స్టార్ట్ చేసి మొదటి సంతకంతో పెట్టడం. మరి ఏదైతే ప్రమాణ స్వీకారం చేశారో పెద్దలు జూన్ 12వ తారీఖుకి అప్పటికే కంప్లీట్ చేయాలనే ఉద్దేశం మీద ప్రక్రియ చేసి ఎప్పుడైతే ఉందో ఒక నెల వల్ల అది కూడా కంప్లీట్ చేస్తున్నారు. అదేవిధంగా దీపం పథకం పెట్టారు. దీపం పథకంలో దీపం 2 అని చెప్పేసి ఈ రోజు 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తూ కోటి మంది లబ్ధిదారులకు ఇచ్చే ప్రక్రియ మన పెద్దలు అందరూ కూడా ఇక ఈ కార్యక్రమం మరి నాదెండ్ల మనోహర్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ శ్రీకాకుళంలో చేసేటప్పుడు మన రాజుగారు కూడా వెళ్ళి ఈ సిలిండర్ కార్యక్రమంలో కూడా కంప్లీట్ గా ఇస్తూ ఈ పథకం వల్ల 2,680 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. మరి అదేవిధంగా అధికారంలో రాగానే నువ్వు గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు కూడా రోడ్డు అధ్వానమైన పరిస్థితుల్లో నువ్వు వదిలేస్తే మరి ప్రజెంట్ రోడ్స్ విషయంలో 20,000 కిలోమీటర్లు కంప్లీట్ గా గోతులు పూడ్చే కార్యక్రమం 1,200 కోట్ల రూపాయలతో రాష్ట్రం అంతా కలిపి గోతులు పూడ్చే కార్యక్రమం చేశారు. అంటే అదే విషయంలో కొన్ని టెండర్స్ అయ్యి కొంచెం కాంట్రాక్టర్ జాప్యం వల్ల ఒకటి అర రూట్స్ అయితే ఉన్నాయి తప్ప కంప్లీట్ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,200 కోట్ల రూపాయలతో 20,000 కిలోమీటర్లు గుంతలు పూడ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి.
అదేవిధంగా మత్స్యకారుల విషయంలో 217 జీవో ఉండేది. మరి మొట్టమొదటి వచ్చిన తర్వాత మత్స్యకారులు 217 జీవోను కూడా రద్దు చేసి మరి వాళ్ళు కూడా 20,000 రూపాయలు ఆర్థిక సహాయం ప్రకటించి 259 కోట్ల రూపాయలు మన అందజేసినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. కాబట్టి ఏదైనా చేసిందంటే ఈ కూటమి ప్రభుత్వం. అన్నా క్యాంటీన్లు పెట్టారు, 203 అన్నా క్యాంటీన్లు తెరిచారు ఆల్రెడీ. మళ్ళా కొత్తగా ఉన్న అన్నా క్యాంటీన్ ఉంది. మరి అదేవిధంగా దేవాలయాలు ఉన్నాయి. దేవాలయాలు కూడా 21 దేవాలయాలు నిత్య అన్నదానం చేయడానికి కూడా దేవాలయాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా గత ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేస్తామని చెప్పి చేసి మరి 1670 కోట్ల రూపాయలు వాళ్ళు బకాయిలు పెట్టేసి ఉంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే నువ్వు గతంలో పెట్టినటువంటి బకాయిలు 1674 రూపాయలు చెల్లించి మళ్ళా ఈ రైతుల దగ్గర ఉన్నటువంటి ధాన్య కొనుగోలులో ప్రతిరోజు కూడా ఏ రోజున ప్రతి ధాన్యం కింద కూడా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కొని ఖచ్చితంగా పేమెంట్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ అయిన తర్వాత ప్రతి పంచాయతీ కూడా 990 కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను చెప్తున్నాను. అదేవిధంగా 4,500 కోట్లతో 30,000 పనులు శ్రీకారం పెట్టి ఒకే రోజు ఈ రాష్ట్రం అంతా కూడా ఒక్క గ్రామ సభ పెట్టి 30,000 వర్కులు కూడా పనులు మొదలెట్టి 4,500 కోట్లతో చేయడం కూడా జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలు 94 ప్రయోజనాలు ఉంటే 73 ఇంప్లిమెంట్ చేసింది రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. అదేవిధంగా 2025-26లో కూడా మరి బీసీలందరికీ కూడా బడ్జెట్లో 47,456 కోట్ల రూపాయలు కేటాయించిందంటే అది చిన్న విషయం కాదు. నువ్వు గతంలో ఏమీ చేయలేదు. ఇదే బీసీ వర్గాలన్నీ కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం మాత్రమే ఈ రోజు 25, 26 సంవత్సరంలో 47,450 కోట్లు కేటాయించడం కూడా గర్వంగా చెప్తూ ఉన్నాం. అదేవిధంగా నాయి బ్రాహ్మణులకి గతంలో ఉన్నటువంటి దానికంటే 25,000 రూపాయలు పెంచడం జరిగింది. అదేవిధంగా చేనేత వస్త్రాలు అన్నారు. జిఎస్టీలో నుంచి కూడా పవర్ లూమ్స్ కానీ 500 యూనిట్లు, హ్యాండ్లూమ్స్ 200 యూనిట్లు కూడా విద్యుత్ ఫ్రీగా ఇవ్వడం కూడా ఈ కూటమి ప్రభుత్వం చేసింది. మరి సోదరులు ఇక్కడ ఉన్నారు, గీత కార్మికులు ఉన్నారంటే ఏదైతే మాట ఇచ్చారో ఆ గీత కార్మికులు కూడా 10% వైన్ షాప్స్ ఇచ్చి వాళ్ళకు కూడా షాపులు ఇవ్వడం జరిగి వాళ్ళు కూడా మాట నిలబెట్టుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ చాలా మంది మనకు స్వర్ణకారులు ఉన్నారు. ఎప్పుడు కూడా వాళ్ళకి కార్పొరేషన్ లేదు. వాళ్ళు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు ఇచ్చి వాళ్ళు కూడా చేశారు. ఈ రోజు రాష్ట్రంలో సోలార్ విద్యకి బీసీకి 3 కిలోవాట్ల మొత్తం 98,000 సబ్సిడీ, వేల కోట్ల రూపాయలు వేలు సబ్సిడీ కూడా 98,000 సబ్సిడీ కూడా అందిస్తున్నారు. అధికారం వచ్చిన తొలి ఏడాదిలోనే 70% హామీలు ప్రభుత్వం మరొకటి లేదు. సంక్షేమం, అభివృద్ధి రెండు సమపాలనలో నడిపించి ఈ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ పెద్దలతో సహాయ సహకారాలతో ఈ రాష్ట్రాన్ని సంక్షేమ అభివృద్ధిలో ముందు నడుపుకుంటూ అసలైన సిసలైన వెన్నుపోటుదారుడు జగన్ రెడ్డి అని చెప్పుకుంటూ, మరి ఆ జగన్ రెడ్డి తాలూకా పాలన విరగయ్యింది. కాబట్టి ఈ 1 ఇయర్ లో మన ఈ కార్యక్రమం సంబరాలు చేసుకోవాలా. ఇది పండగ వాతావరణంలో ఇక్కడ ఈ గ్రామంలో చేసినటువంటి ప్రత్యేకించి మన జనసేన ఇన్ఛార్జి పివిఎస్ఎన్ రాజు గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఇంతటువంటి కార్యక్రమానికి మన ప్రతి కార్యకర్త కూడా మన ఈ గ్రామాల్లో పండుగ వాతావరణం చేసుకోవాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, రాజు గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.